శ్రీరామ్. రెండో నాయనార్ పేరు ఆనాయ నాయనార్. ఆనాయ నాయనార్ ఈయన తిరుమంగళం అనే గ్రామంలో ఉండేవారట. ఈయన చాలా భక్తిపరుడు. మనం గతంలో నాయనార్లను చూసినట్లుగానే ఈయన కూడా చక్కటి నాయనారు. అయితే ఈయన చాలా సింపుల్గా భగవంతుణ్ణి ఆకట్టుకోగలిగాడు. ఈయన యాదవుల కులంలో పుట్టాడు. ఈవేళ మత మార్పిళ్ళు చాలా దారుణంగా జరుగుతున్నాయండి. ఇందులో ఎక్కువ బ్యాక్వర్డ్ క్లాసులు అనేవి అయితే చెప్పుకుంటున్నామో వీళ్ళల్లో పాపం అంటే వీళ్ళల్లో కొంత హిందూ మతానికి గతంలో దూరం అవ్వడం వలన, అంటే దూరం చేయడం వలన, అలాగే వాళ్ళు కూడా పనులు వాటి వల్ల ఈ భగవంతుడు దేవాలయాలకి తక్కువ వెళ్ళడం వల్ల, ఇప్పుడు ఉద్యోగస్తులు చూడండి చక్కగా వాళ్ళు కూడా గుడికి రావడం, వాళ్ళు కూడా భగవంతుడు యాత్రలు అవి చేస్తున్నారు. అయితే కూలికి వెళ్ళేవాళ్ళు, పొలం పనులు చేసుకునే వాళ్ళు పాపం టైం చాలదు అసలు. అంత పది రోజులు పని మానేసుకుంటే తిండి ఎవరు పెడతారు వాళ్ళకి? వాళ్ళకి ఇదంతా తక్కువగా ఉంటుంది. వీళ్ళల్లో వీళ్ళనే ఎక్కువ కన్వర్షన్ చేస్తున్నారు వీళ్ళు. వాళ్ళకి భగవంతుడి గురించి తెలియకపోవడం వల్ల వీడు కొత్తగా వచ్చి ఏదో ఇలా మాయ చేసి మీకు రాత్రి రాత్రి తగ్గిపోతుంది అని, లేకపోతే ఇలా మారని వెంటనే తగ్గిపోతుందని ప్రలోభ పెట్టడం. వీళ్ళకి పాపం అసలేంటో ఏదో తెలియదు కాబట్టి ఎవడో ఏదో చెప్తే అదే నమ్మి దాంట్లోకి మారడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఇందులో ఇదివరకు కొంతమంది మారితే ఇప్పుడు యాదవుల్లో కూడా చాలామంది పాపం మారుతున్నారు. కానీ నిజానికి యాదవులు అంటే అసలు యదువంశకులోద్భవ ఆయన కృష్ణ పరమాత్మ కూడా యాదవుల్ని చాలా హక్కును చేర్చుకున్నాడు. ఆయన ఎంత హక్కును చేర్చుకున్నాడంటే ఆయన వాళ్ళతోటే కలిసి పెరిగాడు. గోవుల్ని ప్రధానంగా వీళ్ళు కాసేవారండి. మేకలు, ఆవులు ఇప్పటికీ మనకి ఉంటాయి యాదవుల దగ్గర. అయితే ఈ మధ్యలో ఇప్పుడు ప్రస్తుతం యాదవ సంఘాలు ఉన్నాయి కానీ వీళ్ళు ఆవులను మేపేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. కానీ దయచేసి యాదవ సోదరులు గమనించండి, చక్కగా మీరు గోపోషణ చేయడానికి అర్హులు. మీకు కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. మీరు చక్కగా అంటే వేరే ఉద్యోగాల్లో ఉన్న ఎవరైనా మన సోదరులు ఎవరైనా కనుక పోషిస్తూ ఉంటే వాళ్ళకి కనీసం సహకారం చేయండి. యదు కులం యొక్క గొప్పతనం, యాదవ కులం యొక్క గొప్పతనాన్ని వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. వేరే వేరే వృత్తుల్ని స్వీకరించే కన్నా మన కుల వృత్తి ఎప్పుడు కూడా మనకు గొప్పది. అది తక్కువ అని ఎదరవాడు భావించిన మనం ఎప్పుడూ తక్కువ చేసుకోక్కర్లేదు. ఎవరి కుల వృత్తి అయినా సరే గౌరవించదగ్గదే. ఎవరి కుల వృత్తి అయినా సరే మిగిలిన కులాలు వినియోగించుకుంటూనే ఉంటారు కాబట్టి అది ఖచ్చితంగా అంతటి సమాజానికి కూడా కుల వృత్తులు అనేవి అవసరమే. అందుచేతనే మీరు ఎప్పుడూ తక్కువ కాదు. అది మీరు కుల సంఘాలు పెట్టినప్పుడు, మీటింగ్స్ పెట్టినప్పుడు ఖచ్చితంగా చెప్పండి ఆ విషయాన్ని. దయచేసి గోవుల్ని పోషించడానికి ప్రయత్నం చేయండి. ఈయన ఈ నాయనారు, ఆ నాయన ఆ నాయనారు అనే నాయనారు గోవుల్ని పోషిస్తూ ఉండేవాడు. యాదవ కులంలో పుట్టాడు. ఈయన చక్కగా ఆవుల్ని పోషిస్తూ పోషిస్తూ అలా రోజు మేపుకెళ్తూ ఉండేవాడు. అయితే ఈయనకి ఒకానొక సమయంలో వెదురుకర్ర పట్టుకుని వెళ్ళడం వల్ల ఆ వెదురుకర్రని ఖాళీగా కూర్చుంటారు కదా, ఆవుల్ని ఒక పెద్ద స్థలంలో వదిలేసేసి అవి మేస్తూ ఉంటే ఇక్కడ ఏ చెట్టు నిండా కూర్చుంటారు వీళ్ళు. మనకి కృష్ణ పరమాత్మ మనం జీవిత చరిత్ర చూసినా కూడా అదే ఉంటుంది మనకి. అంచేత ఈయన ఏం చేసేవారంటే ఆ వెదురు కర్రని తీసి చక్కగా చక్కగా చిల్లులు పెట్టడం ప్రారంభించాడు. అంటే వేణువును తయారు చేయడానికి ప్రయత్నం చేశాడు. అలా చేసి రోజు ఏదో ఏకలవ్య విద్యలాగా ఆయనే వాయిస్తూ ఉండేవాట. అలా ఏళ్ల తరబడి ప్రయత్నం చేస్తూ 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 చివరికి అసలు ఆవులు మేత మానేసి కృష్ణుడు వాయిస్తే ఈ వేణువు అవన్నీ పరిగెట్టుకుని వచ్చేసేవి కదా. అలాగే ఈయన కూడా ఆనాయ నాయనారు కూడా వేణువు ఊదితే కొన్నాళ్ళకి ఏం జరిగిందంటే మొత్తం ఆయనకి ఆ స్వరం ఎంతటిదంటే పశువులను కూడా ఆకర్షించేంతటిగా ఆయనకు వచ్చింది అలా విద్య. అలా ఆ విద్య అంటే శివభక్తి పరాయణుడైన అంచేతనే అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి అతనికి అది అబ్బింది. ఆ కారణం చేత వాళ్ళందరూ కూడా చక్కగా ఆ ఊళ్ళో వాళ్ళందరూ కూడా మెచ్చుకునేవారట, ఎంత బాగా వాయిస్తున్నాయ్యా, మాకు చాలా వినసొంపుగా ఉందని. ఇది పరమేశ్వరుడు కూడా తాకిందట ఈ వేణునాదం. అంచేత ఒకానొక సమయంలో పరమేశ్వరుడే ముగ్ధుడయ్యి ఇతను వేణు వాయిస్తున్నప్పుడు వచ్చి విని ప్రమదగణాలతో సహా ప్రత్యక్షమయ్యి, నీ వేణునాదానికి నేను ముగ్ధుడినయ్యాను, నువ్వు చక్కగా మీ యాదవ కులంలో ఒక తేజంలాగా యాదవ కులాన్ని ఉద్ధరించిన ఒక వ్యక్తిగా పరిగణింపబడతావు, అదేవిధంగా శివభక్తుల్లో ఒకడు అవుతావు, నీకు అనేక వరాలు ఇస్తున్నానని చెప్పేసి ఆయనకి అనేక వరాలు ఇచ్చి అంతర్ధానం అయ్యాట. అంటే పరమేశ్వరుడు తనంతట తానే లే ప్రత్యక్షం అయ్యి అతనికి వరం ఇచ్చాడు. అది గొప్పతనం, ఈ నాయనార్ యొక్క గొప్పతనం. జై శ్రీరామ్.